అందరికీ నమస్కారము, అందరికీ హలో హలో. ఈరోజు మనం మజ్జిగ ఉప్పు పిండి చేసుకుందామా? జస్ట్ నీళ్ళకు బదులు మజ్జిగ వేసుకుని కాస్త కొబ్బరి కూర దట్టించారంటే అంతే, మజ్జిగ ఉప్పు పిండి స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉంటుంది. అనుమానించకండి, చక్కగా మజ్జిగ ఉప్పు పిండి చేసుకుందాం రండి. దీనికి ఏం అక్కర్లా, మూకుడు కాలేసి ఆవాలు మినపప్పు వేయించి తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేసి, అయితే ఇంగు కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఇంగు వేసుకుని పోపు వేగాక మజ్జిగ వేసుకోవాలి. మంచినీళ్ళకు బదులు మజ్జిగ వేసుకుని మజ్జిగ కొంచెం మరుగుతూ ఉంటే చక్కగా 2 గుప్పెళ్ళ పెసరపప్పు వేసుకుని ఆ తర్వాత ఒక్క నిమిషం ఆగి చక్కగా ఈ బియ్యం మొరు వేసుకుని వెంటనే ఈ కొబ్బరి కూర వేసుకుని తగినంత ఉప్పు వేసి చక్కగా అంత 2 గెరట్ల నువ్వుల నూనె కూడా లాస్ట్కి వేసుకుని చక్కగా ఉడికిపోయాక దించి తినండి. మజ్జిగ ఉప్పు పిండి స్వర్గానికి బెత్తెడు దూరం. చేసుకుందామా? నూనె కాగింది, ఆవాలు మినపప్పు, ముందు సన్డ్రాప్ ఆయిలే వేసాను. ఇప్పుడు ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మన మజ్జిగ 1:3 కొలతో వేయాలి. ఒక బియ్యం మొరుని తీసుకుంటే 3 మజ్జిగ వేయాలి. 2, మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడుకు పట్టుతున్నది. పెసరపప్పు, తగినంత ఉప్పు. ఉప్పు మళ్ళీ రుచి చూసుకుని వేసుకోవచ్చు. ఒక్క నిమిషం మళ్ళీ మూత.
బియ్యం మొరుగు. ఇప్పుడు మన కొబ్బరి కూర. ఇప్పుడే నీళ్లు కొంచెం తీసుకుని రుచి చూసుకుని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ కొంచెం తగ్గించి మూత పెట్టి దీన్ని ఉడకనివ్వాలి. ఇక తయారైపోయింది, చేయడానికి ఏం లేదు. మజ్జిగ ఉత్తినే ఉడుకుతున్నప్పుడు మనకి ముక్క ముక్కలుగా విరిగినట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఇలా బియ్యం మరుగుతో కలిసిపోయినప్పుడు మాత్రం మనకు అస్సలు తెలియదు, చక్కగా కనిపిస్తుంది చూడటానికి. ఇంకా తయారవ్వాలి, అయిపోతుందిగా. ఈ దశలో 2 చెంచాలు నువ్వుల నూనె వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే విరివిరిగా వస్తుందన్నమాట, అంటుకోకుండా. తర్వాత నువ్వుల నూనె వాసనతో ఉప్పు పిండి కూడా బాగుంటుంది. నిజానికి అమ్మ ఎప్పుడు ఉప్పు పిండి నీళ్లతోనే చేస్తుంది, కొబ్బరి కూర కూడా వేయదు. మా మామగారు చెప్పారు, ఇలా చెయ్యమ్మా బాగుంటుంది, నీళ్లతో ఎందుకు అని. నాన్న పాఠం చెప్పడానికి ఇంటికి వచ్చేవారు, ఇంట్లో మామగారు ఉండేవారు. వచ్చిన వాళ్ళకి మామగారు ఎవరో నాన్న ఎవరో తెలిసేది కాదు. నాన్నంటేనే కొంచెం భయం. మూత పెట్టేద్దాం. తేలిగ్గా చేసుకోవాలి, కడుపు నిండా తినాలి, రుచిగా ఉండాలి అనుకుంటే కొబ్బరి కోరేసిన ఉప్పి పిండే సరైన ఎంపిక. మీరు చేసుకుని తినండి, ఎలా ఉందో నాకు తప్పకుండా చెప్పండి.